मैं तो स्वागत कर रहा हूँ ना आपका।
हाँ, तो स्वागत कर रहे हैं तो सर अभी पाँच छह किसान ऐसा नहीं लगे कि हम राजनीति के लोग हैं, किसानों को बुला।
सुनो सुनो।
Madhya Pradesh రాజకీయాల్లో కాంగ్రెస్ నాయకుడు జీతు పట్వారి ఆడిన ఒక గొప్ప నాటకం. ఆయన మీడియాలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడం కోసం, అందరినీ ఆకర్షించడం కోసం ఒక కొత్త ప్లాన్ ని రాసుకున్నాడు. అదేంటంటే, పట్వారి గారు భుజంపై ఒక బస్తాను మోసుకొని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళాడు. రైతులు పడుతున్న బాధలు, వారి సమస్యలు వివరించడానికి ఈ ధాన్యం బస్తా తీసుకొచ్చానని హడావిడి చేశారు. చాలా కూల్ గా శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే గేటు దించి లోపలికి పిలిచారు. విషయాన్ని నేరుగా ప్రస్తావిస్తూ, చాలా సంతోషం, ఆ మీరు రైతుల సమస్య కోసం వచ్చానని చెప్పారుగా, మరి రైతులు ఎక్కడా, పిలవండి రైతుల్ని, వాళ్ళను మీ సమక్షంలోనే వాళ్ళు పడుతున్న కష్టాలు ఏంటి, వాళ్ళకున్న సమస్యలు ఏంటి అని మనం కూర్చొని చర్చిద్దాం, పట్వారి గారు వాళ్ళని పిలవండి అని చెప్పిండ్రు. మంత్రి గారి సూటి ప్రశ్నకు జీతు పట్వారి నోట మాట రాలేదు. ఎందుకంటే ఆయనతో ఒక్క రైతు కూడా రాలేదు. దాంతో అక్కడ ఉన్న ఇజ్జత్ పోగొట్టుకున్నాడు. ఆ తర్వాత ఆ బస్తా రహస్యం బయటపడింది. దాన్ని తెరిచి చూస్తే అందులో ధాన్యపు గింజలు లేవు, కేవలం పశువులకు వాడే పొట్టు మాత్రమే ఉంది.